అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా తెలివైన కథ గురించి మాట్లాడుకుందాం. కథ పేరేంటంటే బండరాముడు. సరే, అసలు కథలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించండి. మనల్నెవరైనా అనవసరంగా, అన్యాయంగా ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, వాళ్లకి తెలివిగా ఎలా బుద్ధి చెప్పాలి? ఈ ప్రశ్నకు సమాధానం మన ఈ బండరాముడు కథలో దొరుకుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. రైట్, ఇక కథ మొదలుపెట్టేద్దాం. ముందుగా ఈ కథలో ఉన్న ఇద్దరు ముఖ్యమైన పాత్రల గురించి తెలుసుకుందాం. సో ఈ కథలో మనకి ఇద్దరు కుర్రాళ్లు కనిపిస్తారు. ఒకరేమో రాముడు. పాపం, అతను కొంచెం లావుగా ఉన్నాడని అందరూ అతన్ని బండరాముడు అని పిలుస్తూ ఏడిపిస్తుంటారు. ఇక రెండోవాడు గోపి. ఇతను భలే అల్లరిపిల్లోడు. ఎప్పుడూ రాముణ్ణి ఏడిపించడమే వాడి పని. చూశారా వాళ్ళిద్దరి మధ్య సంబంధమెలా ఉందో? మరి ఈ గోపి మన అమాయకుడైన రాముడిని ఏం చేశాడో తెలుసా? అదే ఇప్పుడు చూడబోతున్నాం. తోటలో జరిగిన ఒక పెద్ద మోసం గురించి. గోపి ఎంత ప్లాన్తో రాముణ్ణి మోసం చేశాడంటే చూడండి. ఫస్ట్ రాముణ్ణి బలవంతంగా తోటకు లాక్కెళ్లాడు. తరువాత పాపం రాముడి చేతే గోడెక్కించి మామిడికాయలు కోయించాడు. ఆ కాయలన్నీ చేతికి రాగానే వాటితో సహా అక్కడినుంచి ఉడాయించాడు. అంతేకాదు, ఆ దొంగతనం నేరాన్ని మొత్తం రాముడి మీదకు నెట్టేసి తను మాత్రం హాయిగా జారుకున్నాడు. మరి దీనివల్ల ఏమైంది? పాపం రాముడు తోటమాలికి దొరికిపోయాడు. దెబ్బలు కూడా తిన్నాడు. అంటే తప్పు చేసింది గోపి అయితే శిక్ష అనుభవించింది రాముడు. ఎంత అన్యాయం కదా! అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు మలుపు ఇప్పుడే మొదలవుతుంది. రాముడికి ఒక భలే ఐడియా వచ్చింది. మరి గోపి ఇంత మోసం చేస్తే రాముడు ఊరుకున్నాడంటారా? అస్సలు లేదు. ఇక్కడి నుంచే కథ మారుతుంది. రాముడు ఒక బాధితుడిగా కాకుండా ఒక ప్లాన్ వేసేవాడిగా మారతాడు. సరే, కొన్నాళ్ల తర్వాత ఒకరోజు వాళ్ల మాస్టారు రాముడిని ఒక చిన్న పనిమీద కాఫీ హోటల్కి పంపారు. ఇది చూడ్డానికి చాలా మామూలు విషయంలానే అనిపించొచ్చు. కాని ఇదే రాముడికి ఒక పెద్ద అవకాశం ఇవ్వబోతుంది. అక్కడ హోటల్లో అనుకోకుండా గోపి కనిపించాడు. అంతే, రాముడికి ఇదొక గోల్డెన్ ఛాన్స్లా అనిపించింది. బహుశా దేవుడే తనకు న్యాయం చేసే అవకాశమిచ్చాడననుకున్నాడు. గోపిని చూడగానే రాముడికి బల్బు వెలిగింది. ఆహా, వీడికా అని మనసులో అనుకున్నాడు. తనను అంతలా ఇబ్బంది పెట్టిన వాడికి సరిగ్గా బుద్ధి చెప్పడానికి ఇదే సరైన సమయమని ఫిక్స్ అయిపోయాడు. ఇప్పుడు కథ క్లైమాక్స్కి వచ్చేసింది. రాముడు అన ప్లాన్ని ఎంత తెలివిగా అమలు చేశాడో చూద్దాం పదండి. చూడండి రాముడి తెలివి. గోపి దగ్గరికి వెళ్ళి కోప్పడలేదు, తిట్టలేదు. చాలా ప్రేమగా మాట్లాడి, రా గోపి, టిఫిన్ తిందాం అని చెప్పి వాడికి కడుపు నిండా టిఫిన్, కాఫీ అన్నీ ఆర్డర్ చేసి పెట్టాడు. పాపం గోపి రాముడు తోటలో జరిగిన గొడవ మర్చిపోయాడేమో అనుకుని హాయిగా తినేశాడు. ఇకంతా అయిపోయాక అసలు సీన్ మొదలైంది. రాముడు నెమ్మదిగా హోటల్ ఓనర్ దగ్గరికి వెళ్ళి చాలా కూల్గా డబ్బులన్నీ గోపి కడతాడు అని చెప్పాడు.
అలా చెప్పేసి ఎవరికీ డౌట్ రాకుండా మెల్లగా అక్కడ్నించి జారుకున్నాడు రాముడు. ఇక గోపీ పరిస్థితేంటి? హోటల్ ఓనర్ ముందు బిల్ కట్టలేక ఇరుక్కుపోయాడు. కడుపైతే నిండింది, కాని జేబుకి చిల్లుపడే టైమొచ్చింది. చూశారు కదా, ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు, ఒక్క మాట కూడా అనలేదు. కాని తనను మోసం చేసిన గోపికి రాముడు ఎంత తెలివిగా బుద్ధి చెప్పాడో. సరే, ఇప్పుడు ఈ కథ మనకు ఏం చెబుతుందో, దాని నీతేంటో చూద్దాం. మరి ఈ కథ విన్నాక మనకు ఏమర్థమైంది? మనం దీని నుండి ఏం నేర్చుకోవచ్చు? ఇది కేవలమేదో చిన్నపిల్లల కథ అనుకుంటే పొరపాటే. ఇందులో జీవితానికి సరిపడా ఒక మంచి పాఠముంది. ఈ కథలో ఉన్న మెయిన్ పాయింట్ ఏంటంటే బుద్ధిబలం. అంటే కండబలం కన్నా కూడా తెలివితేటలే చాలా శక్తివంతమైనవి. చూడండి, గోపి ఏమో తన బలాన్ని నమ్ముకున్నాడు. కాని రాముడు తన బుర్రను నమ్ముకున్నాడు. చివరికి ఎవరు గెలిచారు? రాముడే కదా. సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటంటే, ఒకటి, బలం కన్నా బుద్ధి గొప్పది. రెండు, మనకు ఎవరైనా అన్యాయం చేస్తే దానికి తెలివిగా సమాధానం చెప్పాలి. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది, రాముడిలాగా సరైన సమయం కోసం ఓపికగా ఎదురుచూడాలి. ఈ కథ మొత్తం విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక ప్రశ్న, నిజ జీవితంలో మనకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే కోపంతోనో బలంతోనో కాకుండా తెలివిని ఉపయోగించి ఎలా దానికి సమాధానమిస్తాం? ఒక్కసారి ఆలోచించండి.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది. మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.